ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి September రెండు, మూడు, నాలుగవ తేదీల్లో ఈ మూడు రోజుల్లో మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. vrushaba రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చెయ్యకుండా మీరు చివరి వరకు ఈ వీడియోని చూస్తే ఈ వీడియోలో మేమేం చెప్తున్నాం.
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు
అనేది మీకు ప్రత్యక్షంగా అర్థమవుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు వినండి, స్కిప్ చేయకుండా. ఈ మూడు రోజుల్లో మీకు అదృష్టం అనేది ఒక స్త్రీ రూపంలో విపరీతంగా పట్టబోతోంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ అనేది మాకు తెలియజేయండి. అప్పుడే మీకు అంతా చక్కగా అర్థమవుతుంది కూడా. vrushaba రాశి వారి యొక్క రాశికి అధిపతిగా మనం చూసుకున్నట్లయితే రవి అంటే సూర్య భగవానుడు అన్నమాట. అంటే సాక్షాత్తు సూర్యుడు, శుక్రుడు కూడా వీరికి అధిపతిగా ఉంటారు. అయితే సూర్యుడు అంటే మనకు కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం అన్నమాట. కాబట్టి vrushaba రాశి వారు చాలా తేజోమయంగా ఉంటారు. అంటే జీవితంలో మనకి సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం. సూర్యుడు లేకపోతే మనకు భూమి మీద ఎలాగైతే వెలుగు ఉండదో, అలాగే vrushaba రాశి వారు జీవిత పరంగా జాతక పరంగా చాలా గొప్పవారుగా చెప్పుకోవచ్చు. నిజంగా vrushaba రాశి లాంటి వ్యక్తులుగా మనం చూసుకున్నట్లయితే వారి జీవితం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఎన్నో రకాలైనటువంటి కష్టాలతో, సమస్యలతో, ఒడిదుడుకుల మధ్య గతంలో అంటే చిన్న వయసు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అచ్చంగా కష్టాన్ని నమ్ముకొని బ్రతికేటువంటి వ్యక్తులన్నమాట. వారు జీవితంలో సుఖాలు పడినా దానికన్నా కూడా ఎక్కువగా కష్టాలు పడ్డారని చెప్పుకోవచ్చు. అయితే ఎన్ని కష్టాలు పడినా సరే ఎక్కడ కూడా నీతి నిజాయితీ ఎక్కడ కూడా వాళ్ళు వదిలిపెట్టరు. అబద్ధం ఆడడం అంటే వారికి అస్సలు నచ్చని పని అన్నమాట. నిజాయితీగా ఉంటే వారు అవతల వారికి ఎంతైనా సహాయం చేస్తారు. అలాంటి వారిని జీవితంలో వదిలిపెట్టరు. అది ఆడవారు అవ్వచ్చండి, అలాగే మగవారైనా సరే నిజాయితీని నమ్ముకున్నటువంటి వ్యక్తులు అన్నమాట. కాబట్టి వీరికి సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి.
ఎందుకంటే మనిషి ముందు ఒక రకంగా, మనిషి వెనకాల మరో రకంగా ప్రవర్తించే వాళ్ళందరూ బాగానే ఉంటున్నారండి. కానీ ఇలా మంచితనంగా ఉండే వాళ్ళకి ఏంటంటే కొంచెం బాధలు ఎక్కువగానే ఉంటాయి. కానీ చివరికి మాత్రం భగవంతుడి తోడు మాత్రం ఎప్పుడూ మంచికే ఉంటుంది. ఆ యొక్క అనుగ్రహం కూడా, దైవం యొక్క అనుగ్రహం కూడా vrushaba రాశి వారికి పుష్కలంగా ఉంటుందన్నమాట. వీరి యొక్క మంచితనం వల్ల కాబట్టి ఈ యొక్క vrushaba రాశి వారికి ఏంటంటే ఒక స్త్రీ రూపంలో అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతోంది. మరి ఆ స్త్రీ వల్ల ఏంటంటే వారికి అసలు వారు ఊహించని స్త్రీ, అసలు ఆ స్త్రీ ఎవరు ఏంటి అనేది ఇలాంటి విషయాలను కూడా మనం పూర్తిగా గమనించినట్లయితే ఆ స్త్రీ వల్ల ఏంటంటే చాలా వరకు కూడా ధనలాభం అంటే వీరి జీవితంలో ఒక కొత్త మలుపు అనేది తిరుగుతుందన్నమాట. అసలు వీరి ఊహ కూడా అందదు. అంటే ఇలాంటివి జరుగుతాయా అని చెప్పేసి వీళ్ళు కూడా ఎప్పుడూ కనీ విని ఎరగని అదృష్టం ఆ స్త్రీతో అంటే ఇలా జరిగింది అని చెప్పేసి వారికి కూడా తెలియదన్నమాట. అంటే మా లైఫ్లో ఇలాంటి ఒక రాత ఉందా, మా లైఫ్లో కూడా ఇలాంటివి జరుగుతాయా అంటే ఇలాంటివి ఎక్కడైనా బయట వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటూ ఉంటే వినడమే కానీ మన జీవితాల్లో అసలు ఇలాంటివి జరగవని చెప్పేసి అనుకోవటమే కానీ వీళ్ళ జీవితాల్లో కూడా ఇలాంటి అద్భుతాలు జరుగుతాయని చెప్పేసి vrushaba రాశి వారికి అర్థం కాని విషయం అన్నమాట. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. ఆ స్త్రీ వల్ల వీరి జీవితంలో ఊహించని మార్పులు, ఊహించని అదృష్టం ఇలాంటివన్నీ కూడా చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారన్నమాట. అయితే ఆ స్త్రీని వీరు గమనించగలగాలి. ఇది ఇంట్లో ఉన్నటువంటి స్త్రీనా లేకపోతే బయట నుంచి వచ్చేటువంటి స్త్రీనా, అసలు ఎవరు ఆ స్త్రీ ఏంటి అనేది ఖచ్చితంగా వీరు గమనించగలిగినప్పుడు మాత్రమే మీకు అదృష్టం అనేది అర్థమవుతుంది. లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేజేతులారా మీరు ఆ అవకాశాన్ని వదులుకున్నట్టే. ఎందుకంటే ఈ రోజుల్లో ఎలా ఉంటుందంటే నలుగురు మంచి వాళ్ళ వల్ల ప్రతి ఒక్కరు అంటే కొంతమంది మనం కొంచెం అప్పుడప్పుడు మంచితనం మీద నమ్మకం అనేది ఏర్పడుతూ ఉంటుంది కొందరిని చూస్తే. కానీ ఎవరైనా ఒకళ్ళు తప్పు చేసి అంటే ఒకళ్ళు నమ్మకం కోల్పోయినప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా అనుమానించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అది ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు. కొంతమంది ఆడవారిలో ఒక్కొక్కరు ఎవరైనా పొరపాటు చేస్తూ ఉంటారు. చేసినప్పుడు అలాంటి ఆడవారి వల్ల మిగిలిన ఆడవారందరికీ అందరినీ కూడా అనుమానించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అంతగా నమ్మకం మీద దెబ్బలు కొట్టేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది మగవాళ్ళ వల్ల కూడా మిగిలిన మగవారందరినీ కూడా అనుమానించాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే మంచిని మనం సంపాదించుకోవాలి అంటే జీవితంలో చాలా కష్టపడాలి. కానీ చెడును తెచ్చుకోవాలంటే మాత్రం మీరు వంద మంచి పనులు చేసినా ఒక్క దాని దగ్గర మాత్రం ఆ చెడు పేరు అనేది వెంటనే వచ్చేస్తుందన్నమాట. ఇక జీవితాంతం ఆ చెడ్డ పేరే నిలబడిపోయి ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి పొరపాటు అనేది ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. కాబట్టి ఆ స్త్రీని మీరు గమనించగలగాలి. ఆ స్త్రీని గురించి తెలుసుకునే విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్త పాటించాలి. అయితే మరి ఆ స్త్రీ విషయానికి వస్తే నిజంగా మనం మాట్లాడుకుంటూ ఉన్న ఆ స్త్రీ వచ్చేటప్పటికి మీకు బయట నుంచి పరిచయం అవుతుందండి. అంటే మీ రక్త సంబంధంలో కాదు, అలాగే మీ ఇంట్లో వ్యక్తులు కూడా కాదన్నమాట. బయట పరిచయం అవుతుంది. ఆ స్త్రీ అనుకోని ఒక పరిచయం వల్ల అది మీరు చేసే వ్యాపారంలో పనిచేసే దగ్గర అవ్వచ్చు, లేదంటే ఉద్యోగాల ద్వారా అవ్వచ్చు, అలా బయట పరిచయం అవుతుందన్నమాట. ఒక్కోసారి ఆ స్త్రీ ఏంటంటే మీకన్నా ఎక్కువ ఉద్యోగంలో ఉండొచ్చు, అంటే మీ పైన మీ బాస్ కూడా అయి ఉండొచ్చు. ఇలా ఏంటంటే బాగా డబ్బున్నటువంటి స్త్రీ అన్నమాట. ఆ డబ్బున్నటువంటి స్త్రీకి ఏంటంటే మీరు బాగా నచ్చటం అనేది జరుగుతుందన్నమాట. అలా నచ్చి అంటే అది మీ వర్క్ అవ్వచ్చు, మీ వ్యక్తిత్వం అవ్వచ్చు, మీ పైన ఉండే గౌరవం అవ్వచ్చు. ఆ స్త్రీ ఏంటంటే మిమ్మల్ని అంటే మీ యొక్క vrushaba రాశి వ్యక్తుల్ని చాలా చక్కగా చూస్తూ ఉంటారు. అది పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు. ముఖ్యంగా మనం పురుషుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి vrushaba రాశి వారు చాలా గంభీరంగా, చాలా హుందాగా, అందంగా కనిపిస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా వీరు కష్టపడే తత్వం అనేది ఎదుటి వారిని ఆకర్షిస్తుంది. కాబట్టి వీరిలో ఉన్నటువంటి ఆ గొప్ప లక్షణాలకు ఆ స్త్రీ ఆకర్షితురాలు అవుతుందన్నమాట. ఆకర్షితురాలై ఆ స్త్రీ అంటే వంద మందిలా ఉన్నా కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని గమనించడం, మిమ్మల్ని చూడడం, మీకే ఏదైనా పనులు అప్పచెప్పడం, ఇలా ప్రతిసారి కూడా మీ మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి అనేది పెట్టేసి తనతో అంటే తను మీతో ఎక్కువగా చనువుగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అది మీరు మొదట్లో పట్టించుకోకపోవచ్చు, కానీ అది నిదానంగా మీరు కూడా అర్థం చేసుకుంటారనమాట. అంటే మీకు చేయడానికి ముందు చేతులు రావు, అంతేకాకుండా అవి ఆమెకు సహాయం చేయడం కానీ ఆమె మీకు సహాయం చేయడం కానీ మీరు ముందుకు రాకపోవచ్చు. మీకు ప్రమోషన్స్ ఇవ్వడం అవ్వచ్చు, మీ వ్యాపారం ఏదైనా చేసుకోవాలి అనుకుంటే మీ కుటుంబ పరిస్థితులు ఏదైనా ఇబ్బందులు ఉంటే వారికి కూడా తను హెల్ప్ చేయడం అవ్వచ్చు. ఎందుకంటే మీరు పట్టించుకోరు, కానీ ఆ స్త్రీ ఏంటంటే మీ మీద బాగా అమితమైనటువంటి అభిమానాన్ని పెంచుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి తను మీకు సహాయం చేయడానికి ముందుగా ఉంటుంది. అంటే మీరు అనుకుంటారు మా జీవితంలో కూడా ఇలాంటి అదృష్టం ఉందా అని చెప్పేసి. మీలో కొంతమంది కూడా ఆశ్చర్యపోవచ్చు, అంటే అందరికీ ఇలాగే జరుగుతుంది అని కాదండి. vrushaba రాశిలో వాళ్ళకి కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ఇదే జరుగుతుందని సూచిస్తుంది. ఇంకా వివాహం కాని వారైతే ఆ స్త్రీ మిమ్మల్ని ఇంట్లో చెప్పి వాళ్ళ ఇంట్లో చెప్పేసి ఒప్పించి మరి మిమ్మల్ని పెళ్లి చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. వివాహం కాని వారైతే అటు ఆ స్త్రీకి కానివ్వండి, ఇటు మీకు కానివ్వండి, వివాహం కాకపోతే మీకు అంటే తనతో మీరు అంతగా తులతూగేలాగా లేకపోయినా సరే తను ఏంటంటే దిగి వచ్చి మీకోసం మిమ్మల్ని పెళ్లి చేసుకుంటుందన్నమాట. ఎందుకంటే అంత ఇష్టాన్ని పెంచుకుంటుంది. ఒకవేళ వివాహమైనటువంటి వారైనా కూడా తను ఏంటంటే ఖచ్చితంగా మీకు సహాయం చేయడానికి ముందుగా ఉంటుంది. తన జీవితంలో అంటే మీ జీవితంలో తను ఒక పాత్రలాగా ఉండి ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ స్త్రీ మీకు డబ్బు ఉన్నటువంటి స్త్రీ కాబట్టి ఏదైనా ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి, మేము సహాయం చేస్తాం అన్నట్టుగా ఒక ఫ్రెండ్ లాగా, ఒక అభిమానించేటువంటి వ్యక్తిలాగా మీ మీద ఉన్నటువంటి ఇష్టంతో, అభిమానంతో మీ యొక్క వ్యక్తిత్వం, మీ యొక్క మాట తీరు అన్నీ తనకు నచ్చి చేతనైనటువంటి సహాయం చేయడానికి ఎప్పుడు పిలిచినా కూడా పలికేటువంటి ఒక వ్యక్తిగా ఆ స్త్రీ మీ జీవితంలో ఉండిపోతుందన్నమాట.
ఎందుకంటే ఆడవారు ఒక మనిషి మీద అభిమానం పెంచుకోవడం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదండి. దానికి కూడా నిజంగా అదృష్టం అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే మగవారు కొంతమంది ఆడవాళ్ళని చూస్తే కొంచెం ఇష్టాన్ని పెంచుకోవచ్చు, కానీ ఆడ మనిషి ఇష్టాన్ని పెంచుకోవాలి అంటే ఆ మనిషిలో అవతల ఉన్నటువంటి వ్యక్తిలో సరైనటువంటి లక్షణాలు పూర్తిగా మగాడిలో అవతల ఉన్నటువంటి మగాడిలో కరెక్ట్గా ఉన్న లక్షణాలన్నీ కూడా మగాడి దగ్గర ఉండాల్సిన లక్షణాలు అన్నీ కూడా ఉన్నప్పుడే ఆ స్త్రీ అంత అభిమానాన్ని పెంచుకుంటూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు చాలా డీసెంట్గా పద్ధతిగా ఉండేవాళ్ళు, చదువుకుంటున్నటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు, ఒక మంచి స్థాయిలో డబ్బు ఉన్నటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళ వాళ్ళు ఏంటంటే అందరి మీద అభిమానాన్ని పెంచుకోరు. వాళ్ళు ఒక మనిషిని చూసి మొత్తం అంతా అర్థం చేసుకున్న తర్వాతే అలాంటి అభిమానాలను పెంచుకుంటూ ఉంటారన్నమాట. అన్నం ఉడికిందో లేదో చూడడానికి అన్నం మొత్తం చూడాల్సిన పని లేదండి, ఒక్క మెతుకు పట్టుకుంటే చాలు. అలాగే ఆ స్త్రీ కూడా మిమ్మల్ని చూడగానే తనకంతా అర్థమైపోయి తను మీ మీద విపరీతమైనటువంటి అభిమానాన్ని పెంచుకొని తను అన్ని రకాలుగా మీకు సహాయం చేస్తుంది. కాబట్టి జీవితంలో మీకంటూ కాస్త ధైర్యంగా మీరు ఉండగలుగుతారు. అయితే మీకు ఇక్కడ వచ్చేటువంటి చిక్కు ఒకటే ఉందండి, మిమ్మల్ని మితిమించి అభిమానిస్తుంది కదా అని చెప్పేసి తనను మీరు తక్కువ చేసి మాట్లాడడానికి ప్రయత్నించొద్దు. ఎందుకంటే తను మీకు సహాయం చేస్తుంది, కానీ మీ నుంచి తను ఎటువంటి సహాయం కోరుకోవట్లేదు. కాబట్టి తనను ఏ రూపంలో కూడా మీరు అవమానించొద్దు. ఎందుకంటే ఎంత ఆడ మగ అయినప్పటికీ తప్పు చేయనంత వరకు ఎదుటి వారిని మనం తప్పుడు ఆలోచనలతో చూడకూడదండి. అభిమానం అంటే ప్రతిదీ మనం తప్పుగా ఆలోచించకూడదు. స్నేహంగా అవ్వచ్చు, లేదా మీ యొక్క వ్యక్తిత్వం అవ్వచ్చు, తనకు మీ మీద ఉన్న గౌరవం అవ్వచ్చు, ఇలా ఏదో ఒక పర్టికులర్ పాయింట్ అనేది తనకు నచ్చింది కాబట్టి మిమ్మల్ని అంతగా అభిమానిస్తుంది అని మీరు అర్థం చేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి vrushaba రాశి వారికి September రెండు, మూడు, నాలుగు తారీఖుల్లో వీరికి Patte అదృష్టాన్ని ఎవరు ఆపలేరని చెప్పుకున్నాం కదా, అది ఇది అన్నమాట. సో vrushaba రాశి వారి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. మీకు తెలిసిన వారు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.